ఆంధ్రప్రదేశ్ లో మీరు ఆంధ్రప్రదేశ్ లో అరాచకం రాజ్యం వెళ్తుందని అంటున్నారు, మొత్తం దోపిడీ వ్యవస్థ అని అంటున్నారు, వాళ్ళే మేము అద్భుతం అని చెప్తున్నారు. రీసెంట్ గా 4 days back NITI Aayog ఒక రిపోర్ట్ విడుదల చేసింది. దీని ప్రకారం ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పేదరికం ఆల్మోస్ట్ 50% తగ్గింది అని అంటూ ఉన్నారు. గతంలో 2015-16లో 11.77% ఉన్న పేదరికం ఇప్పుడు 6.6, 6.06 తగ్గింది అని అంటున్నారు. ఎక్కడెక్కడ ఏ జిల్లాలు తగ్గిందని చూస్తే ఉత్తరాంధ్ర జిల్లాలు తగ్గింది. ప్రధానంగా విజయనగరం అత్యధికంగా, గతంలో 19% ఉండే పేదరికం ఇప్పుడు 8.66% ఉంది అకార్డింగ్ టు నీతి ఆయోగ్. అంటే 10.34% తగ్గింది. తర్వాత విశాఖపట్నం, శ్రీకాకుళంలో కూడా అదే తరహాలో తగ్గుదల ఉంది. ప్రధానంగా ఉత్తరాంధ్ర ఇప్పుడు రీసెంట్ గా రిలీజ్ అయింది, 4 days back NITI Aayog report release చేసింది, అన్ని రాష్ట్రాలకు రిలీజ్ చేసింది. నేను ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ లో చెప్తున్నా.
ఇవన్నీ వాళ్ళ కంటికి కనబడవండి.
మరి ఇదేంటి, ఒక పేదరికం తగ్గింది అని ఒకవైపు నీతి ఆయోగ్ రిలీజ్ చేస్తూ ఉంది, మీరేమో ఆంధ్రప్రదేశ్ లో అరాచకం పెరిగింది అని అంటూ ఉన్నారు.
కాదు, ఇవన్నీ వాళ్ళ కంటికి కనబడవు.